నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఎంతో రుచికరంగా ఉండే potlakaya pesarapappu కొబ్బరి కాంబినేషన్లో కర్రీ చేసుకుందామండి. పొట్లకాయ అంటే ఎవరు ఇష్టపడరు పిల్లలు, కానీ ఈ కాంబినేషన్లో చేస్తే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. దీనికోసం నేను రెండు పొట్లకాయలు తీసుకున్నానండి. పిచ్చుక పొట్లకాయలు ఉంటాయి కదా అవి. ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. నా దగ్గర ఏపిన పెసరపప్పు ఉంటుంది ఇప్పుడు. అలాగే ఒక అర కొబ్బరి చిప్ప తీసుకున్నానండి, రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అవన్నీ కట్ చేసి రెడీగా ఉంచుకున్నా. పెసరపప్పు నానబెట్టకూడదండి మనం. పెసరపప్పు నానబెట్టలేదైతే కూర అంతా ముద్దలా వచ్చేస్తుంది. మనం తాలింపులో వేసేటప్పుడు దాన్ని కడిగేసి తాలింపులో వేసేస్తే సరిపోతుందండి. బాండి పెట్టానండి, ఆయిల్ హీట్ అయింది. తాలింపు కోసం వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. తాలింపు వేగిందండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఇప్పుడు కడిగి పెట్టిన పెసరపప్పు ఉంది కదండి, పెసరపప్పు కూడా తాలింపులో వేసేసేయాలి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు కూరకు సరిపోను సాల్ట్ వేసేయాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేస్తున్నానండి. అంతా కలిపేసి మూత పెట్టాలి. ఉల్లిపాయలు మగ్గినాయి కదండి. ఇప్పుడు దీనిలో ఈ పొట్లకాయ ముక్కలు వేసేద్దాం. వేసి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా కడిగేసి వేసేసేయాలండి దీనిలో. చూస్తున్నారు కదండి, కర్రీ కుక్ అవుతుంది. పొట్లకాయ కూర అంటే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా అంతే, ఎవరికి ఇష్టం ఉండదు. ఏదో చప్పటి కూరగా అనుకుంటారు. మామూలుగా పొట్లకాయ పాలు పోసి ఇగురు, ఒట్టిగా ఇగురు చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలా చేసినట్టయితే చాలా బాగుంటుందండి. కొబ్బరి సన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేస్తున్నానండి. ఇది లేత కొబ్బరి అయితే అంతా ముద్దలా వచ్చేస్తుంది, కూర అంతా ముద్ద ముద్ద అయిపోతుంది. అలా కాకుండా ఇది ఆరిన కొబ్బరి అయితే బాగుంటుందండి. ఎండు కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, పొడి పొడిగా వస్తుంది కూర. చూస్తున్నారు కదండి, పొట్లకాయ నీరంతా ఎగిరిపోయింది, అంతా పొట్లకాయ మగ్గింది. ఇప్పుడు మనం కొబ్బరి చేసుకున్నాం కదండి, మిక్సీ పట్టిన కొబ్బరి దీనిలో వేసేసేయాలి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసేయాలి. ఇప్పుడే మొత్తం అంతా బాగా కలపాలి. ఈ పొట్లకాయ కూర అంటే ఏదో పచ్చి కూర అనుకుంటారండి, కానీ ఇది అందరికీ మంచిదే.
potlakaya pesarapappu కొబ్బరి కాంబినేషన్లో కర్రీ అయితే రెడీ అయిందండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది, అందరూ ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.